చేతులు పెట్టుకున్న చేతులు పెట్టుకుని ఫస్ట్ జేబులలో చేతులు పెట్టిన జేబులలో చేతులు.
విషయంలోనైతేనేమి, హక్కుల విషయంలోనైతేనేమి, రాజ్యాంగంలో ఉండవలసినటువంటి
డాక్టర్ ఒక గొప్ప ఇండియన్ జూరిస్ట్, ఒక ఎకనామిస్ట్.
అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వము, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయాలకు న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల ప్రమాణాలకు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నారు. విభేదాలు.
భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.
ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. జై భీమ్, జై భీమ్. కొనసాగిద్దాం. భీమ్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని లోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించ ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో
తెలుపుతూ సంవిధాన్ అంటే సంవిధాన్ దానికి డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు రచించిన సంవిధాన్ దాన్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇవాళ ముఖ్యంగా చేపట్టడం జరిగింది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటాం.
చేయూతనిస్తా, మీరు కోరితే ఏమైనా చేస్తా అంటూ ముందుకు సాగుతున్నటువంటి మన చిల్పూర్ మండలం శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ శ్రీ పొట్లపల్లి శ్రీధర్రావు గారికి.